హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రికలో నుండి తొలి తంత్రం మిత్రలాభాన్ని అందులో కథ కి గాక అందున్న నీతి వాక్యాలకు, పోలికలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ కొన్ని వీడియోలు మీకు వరుసగా సమర్పిస్తున్నాను, కొనసాగిస్తున్నానండి. ముందటి వీడియోలో ఈ హిరణ్యకుడు తానెందుకు జనావాసాల్ని వదిలేసి నిర్జన అరణ్యాలకు వచ్చాడో తన గతాన్ని చెప్పుకునే ఉన్న నేపథ్యంలో, కాబట్టి నా డబ్బు పోగొట్టుకుని ఆ చూడాకర్ణుడు అనేటటువంటి సన్యాసి ఎక్కసెక్కాల్ని భరించి అయినా కూడా మోహం చేత లోభం చేత అక్కడే ఉండి చివరికి అతడు కర్ర విసిరితే త్రుటిలో చావు తప్పి ఇక వెక్స్ అయిపోయి విరక్తి చెంది అడవులకు వచ్చేసాను. నా భాగ్యవశాత్తు ఇదిగో లఘుపతనకుడితో నాకు స్నేహం లభించింది, ఇప్పుడు నీ స్నేహం లభించింది, ధన్యుడనయ్యాను అనంటే కొనసాగి ఆ దీనికి ఆ సన్నివేశానికి ఇది కొనసాగింపు. కాబట్టి అవన్నీ విని మంధరుడు ఆ తాబేలు ఇలా అన్నాడు. అర్ధములు నిత్యములు కావు, యవ్వనము ఝురీవేగ తుల్యము, జీవనము బుద్బుద ప్రాయము. కాబట్టి బుద్ధిమంతుడు సత్వరము సత్వరముగా ధర్మమును ఆచరింపవలెను. ఎంత చక్కని మాటలు అన్నాడో చూడండి. అర్ధములు నిత్యములు కావు, సిరి సంపదలు ఈవేళ ఉంటాయి రేపు పోతాయి, అవి నిత్యము ఉండేవి కాదు. యవ్వనము ఝురీవేగ తుల్యము, యవ్వనం ఉందా అంటే అది కూడా నిత్యం కాదు, వే ప్రవాహ వేగం వంటిది. వేగంగా ఏరు ప్రవహిస్తుంటే అదెంత వేగంగా అందులో వేసినటువంటి ఒక పువ్వు ఒక రబ్బరు బంతో కూడా క్షణాల్లో కనుమరుగైపోతుంది, తేలుకుంటూ వేగంగా వెళ్ళిపోతుంది. అలాగే యవ్వనం కూడా జురీ వేగ తుల్యము, చాలా వేగంగా అయిపోతుంది. చూస్తుండగానే పిల్లలు పెరిగిపోయారు అని అంటాము, చూస్తుండగానే మనం ముసలి వాళ్ళము అయిపోతాం. అలాగే జీవనము బుద్బుదప్రాయం, జీవనం నీటి బుడగ లాంటిది. శైశవంలోనూ బాల్యంలోనూ యవ్వనంలోనూ వార్ధక్యంలోనూ రోగం వచ్చో ఏదో ఒక కారణంగా అది పెటిల్మని నీటిపైన బుడగ ఎప్పుడు టప్ అంటుందో తెలియదు, అలాగే మృత్యు ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు. కాబట్టి బుద్ధిమంతుడు సత్వరముగా ధర్మమును ఆచరింపవలెను. కాబట్టి శాశ్వతమైనది ఏదైనా ఉంది అంటే, వెంట వచ్చేది ఏదైనా ఉంది అంటే ధర్మాచరణ మాత్రమే. సమాచరింపని వాడు పశ్చాత్తాపము పొంది శోకాగ్ని సంతప్తుడగును. నీవతి సంచయము చేసితివి, దాని దోషమిది. తటాకోదర జలమునకు పరివాహము వలె సమార్జిత విత్తములకు త్యాగమే రక్షణం. ఎంత చక్కని పోలిక చెప్పాడంటే, ఈ ధర్మాన్ని ఆచరించని వాడు పశ్చాత్తాపం పొంది శోకాగ్ని సంతప్తుడగును. అగ్నిలో పడిన ఏదైనా ఎలాగ భస్మీపటలమైపోతుందో, సంతప్తమైపోతుందో, తపిస్తుందో, అలాగే ధర్మాన్ని ఆచరించని వాడు జీవితంలో చివరి దశలోనైనా సరే ఏదో ఒక సమయంలో తప్పకుండా పశ్చాత్తాపం పొంది శోకం అనే అగ్నిలో తగలబడిపోతాడు. నీవు అతి సంచయము చేస్తూ నువ్వు ఎక్కువగా డబ్బు సంపాదించావు అవసరమైన దానికంటే. ఎలుక ఈ రోజుకి గాక మరి నాలుగు రోజులకి ధాన్యం దాచుకుంటే అర్థం ఉంది. వెండి బంగారు నాణ్యాలు, వెండి బంగారు గొలుసులు కూడా దాచుకుందంటే తనకు ఉపయోగపడవు ఎట్టి పరిస్థితుల్లోనూ. వాటిని నమ్ముకొని తను తినలేదు కదా. కానీ ఎలుకకు ఆ గుణం ఉంటుంది. కాబట్టి నువ్వు అతి సంచయము చేసావు, దాని దోషం నువ్వు ఆ బాధలు పడ్డావు. తటాకోదర జలమునకు, తటంలో ఉండే జలం, చెరువులో ఉండే జలం పాచిపోతుంది. అదే పరివాహం వలె ఆ అదే ప్రవహిస్తూ ఉంటే అది చాలా అందరికీ ఉపయోగపడుతుంది, ఎప్పుడు స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి సమార్జిత విత్తములకు, కాబట్టి సంపాదించిన ధనానికి త్యాగమే రక్షణము. ధనం సంపాదించడం తప్పు కాదు, దాన్ని అవసరానికి మించి నిలవ పెట్టుకుని దాంతో ఏ ధర్మకార్యాలు చేయక తను తినడు, ఉరులకు పెట్టడు. చిన్నప్పుడు ఒక కథ ఉండేది మనకి. ముసలివాడు ఇంతలావు బంగారం ముద్ద గొయ్యిలో పెట్టి దాచుకొని ప్రతిరోజు పొద్దున్నే దాన్ని తెరిచి చూసుకొని మురిసిపోయి మళ్ళీ మట్టిలో ఒక పెట్టేవాడు. దొంగ ఒకడు చూసి దాన్ని ఎత్తుకుపోతే వాడు ఏడుస్తూ ఉంటే ఓ పెద్ద ఆయన చెప్తాడు, అది ఎటు నువ్వు తిన్నావు కాదు, నీ కుటుంబీకులకు పెట్టావు కాదు, ఊర్లకి దానం ఇచ్చింది కాదు, ఆ దొంగడు ఎత్తుకుపోయాడు, ఏమైంది? ఆ బంగారం ముద్దైనా ఒకటే, రాయి అయినా ఒకటే, రాయికి బంగారపు రంగు కొట్టుకొని అదే గోతిలో పెట్టుకుని రోజు చూసి మురిసిపోని. అలా తాను తినక ఇతరులకు ఇవ్వక ఇంత దానం చేయక మురగబెట్టుకుంటే అది తటాకోదర జలం వలగా పాచిపోతుంది తప్పితే ఉపయోగపడదు. కాబట్టి ధనము పాతరలో దాపరికము చేయుట దాని వినాశనమునకు దారి చేయుట గాని వేరు కాదు. కాబట్టి డబ్బు పాతరలో పెట్టి దాచిపెట్టడం అంటే ఆ డబ్బుని నాశనం చేయడమే, నీ జీవితాన్ని కూడా నాశనం చేసుకోవడమే. దాన్ని ఉపయోగించి ధర్మకార్యాలు చేసే అవకాశాన్ని, కాలాన్ని పోగొట్టుకున్నాక ఏది పోయినా తిరిగి సంపాదించుకోగలం కానీ ఆయుష్కాలం పోతే తిరిగి సంపాదించుకోలేం కదా, కాలాన్ని వెనక్కి తేలేం కదా. వాయి కట్టి కడుపు కట్టి ధనము గడించువాడు పరులకై మోపు మోయు వాని ఎట్లు క్లేశమునకు మాత్రము పాత్రము. ఎంత చక్కని పోలికో చూడండి. వాయి కట్టి నోరు కట్టుకొని కడుపు కట్టి ఎవరికీ పెట్టక అందరి కడుపు కొట్టి ధనము గడించువాడు. డబ్బు గడించువాడు ఎలాంటి వాడు అంటే తను చచ్చాకైనా ఆ డబ్బు ఒర్ల పాలు, దొంగిలిస్తే దొంగల పాలు, రాజు లాక్కుంటే IT వాళ్ళు వచ్చి లాక్కుంటే అది ప్రభుత్వ పాలు.
అలాంటిది అలా డబ్బు దాచడం ఎలాంటిదంటే పరులకై మోపు మోయువాని ఎట్లు. వేరే వాళ్ళ కోసం తన నెత్తిన మోపు మాస మోసేవాడు ఎంత క్లేశానికి, ఎంత కష్టానికి గురవుతాడో అలాంటిది. ఆ క్లేశమునకు మాత్రము పాత్రము. ఎంత చక్కని ప్రాస చూడండి. భోగత్యాగములకు వినియోగింపని ధనము ఉంట వలన ఫలమేమి? తాను భోగించనన్నా భోగించాలి, లేదు దానమన్నా చేయాలి, త్యాగమన్నా చేయాలి. భోగానికి త్యాగానికి కూడా లేకుండా దాచిపెట్టే సొమ్ము, యుక్తత మీరి దాచిపెట్టే సొమ్ము ఉండడం వలన ఫలమేముంది? పోకడ వలన హాని మాత్రమే ఉంది. ఉంటే లాభం లేదు, పోతే నష్టము లేదు. లోభి ధనికుడయ్యి భోగ విరహముచే పరమ దరిద్రునితో సమానమే. లోభికి డబ్బుంది కానీ అనుభవించాడు. అలాంటి వాడు దరిద్రుడు ఎలాగా సౌకర్యాలు లేకుండా ఉంటాడో లోభి కూడా అంతే. ఎందుకంటే భోగించాడు కదా. అయినను లోభికి ధనార్జన రక్షణ హాను హానులయందు దుఃఖం ఒకటి విశేషం. ఇదొక్కటే కాదు, ఇంకా డబ్బు ఉండడం కారణంగా ఏ దొంగోడో ఏ రౌడీవాడో వచ్చి వీడు పీక విసికి ఆ డబ్బు తీసుకుపోవచ్చు. కాబట్టి వాటికి ఆ రక్షణ, ధన ఆర్జన చేసినందుకు, ఆ రక్షణ చేసినందుకు కూడా హాని కూడా ఉండే అవకాశం ఉన్నది. దుఃఖం ఒక్కటే దానికి ఫలితం. కాబట్టి లోభి తన ధనము పేదలకు పెట్టడు, చుట్టములకు వినియోగింపడు, తాను గుడువడు. వాళ్ళు పేదలకు దానం చేయడు, చుట్టాలకు పెట్టడు, తోబుట్టులకి కుటుంబీకులకి పెట్టడు, తాను తినవడు. కుడువడు అంటే తినడు. కాబట్టి కూడు అనేవాళ్ళు అన్నాన్ని ఒకప్పుడు కుడువుట అని అనేవాళ్ళు. అది ఇప్పుడు కేవలం అవతలవాడి మర్మాంగాన్ని చూ చెయ్యి అని అనడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారు. కూడు, కుడుచుట ఎంత అందమైన మాటో కేవలం బూతు తిట్టుగా ఉపయోగిస్తున్నారు. కడపట నేలపాలో దొంగల పాలో చేయుచున్నాడు. అలా దాచిన సొమ్ము లోభి ఏం చేస్తున్నాడు? దొంగల పాలో నేలపాలో చేస్తున్నాడు. ప్రియవచనములతోటి దానము, గర్వసహితముగాని జ్ఞానము, క్షమాసహితమైన శౌర్యము, త్యాగయుక్తమైన విత్తము అని ఏడు నాలుగు లోకమందు దుర్లభములు. నాలుగు విషయాలు దుర్లభమట. ఏమి? ప్రియవచనములతోటి దానం. అయ్యా నీకు దానం ఇచ్చే అవకాశం నాకు లభించింది, నేనెంతటి నాకెంతటి భాగ్యం ఇది అని మంచి మాటలతో నాయనా ఇది తీసుకో, ఏ ఇదిగో అని కాకుండా, ఇప్పుడు కొన్ని వీడియోలు ఉంటాయండి, ఎంత ప్రేమగా పేదవాళ్ళకు వాళ్ళు ఇస్తున్న వీడియోలు, అవి రీల్స్ అండ్ షార్ట్సే అవ్వచ్చు కాక, వాళ్ళందరూ ఒక బ్యాచ్గా నటీనటులే అవ్వచ్చు గాక, కానీ ఆ వీడియోలు చూస్తే మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందో.
దానం ఇచ్చేవాడి దగ్గర పుచ్చుకునేవాడి పట్ల గౌరవం, ప్రేమ. ఆ పుచ్చుకున్నవాడు అచినివాడైనా సరే వాడి నవ్వులో ఉండేటటువంటి ఆ ఆ పెల్లుబికిన కృతజ్ఞత ఎంత అందంగా ఉంటాయో. కొన్నైతే వాటిలో జెన్యూన్ వీడియోలు కూడా ఉన్నాయి. నేను ఎంతో ఇష్టంగా చూస్తానండి. అందులో ఆ పంచుకోబడే మానవతా ధర్మం, మానవత్వం, ఆ ప్రేమ, వస్తు రూపేణా పంచుకోబడేటటువంటి ఆ ప్రేమ, ఇచ్చినవాడు పొందే ప్రేమ, పొందినవాడు ఇచ్చే ప్రేమ ఎంతో హృదయంగా అనిపిస్తాయి నాకు. కాబట్టి ప్రియవచనములతోటి దానము, గర్వసహితము గాని జ్ఞానము. ఎంత చక్కని ప్రాసో చూడండి. ప్రియవచనములతోటి దానము, అలాగే గర్వసహితము కాని జ్ఞానం, అహంకారంతో లేని జ్ఞానం. జ్ఞానం అహంతో కలిసి ఉందంటే వాడు మూర్ఖుడే. ఆ జ్ఞానం అతడికి ఉపయోగపడదు, లోభికి ధనంలాగా ఇతరులకి ఉపయోగపడదు. కాబట్టి గర్వసహితము కాని జ్ఞానము. అలాగే క్షమాసహితమైన శౌర్యము. అవతలవాడు నీకు కీడు చేశాడు, నువ్వు వాడిని ఈడ్చిపెట్టి తన్నావు, వాడు ఏడుస్తూ నిన్ను క్షమాపణ అడిగితే ఆపో. అంతేకాదు, ఒకవేళ నీకు కీడు చేసిన వాడు బలహీనుడు, నువ్వు ఒక్కడిదంతే వాడు మటాష్ అయిపోతాడు, అలాంటి వాడిని పోని అని వ్యక్తిగతంగా ఎవరైనా మనకి కీడు చేస్తే దాన్ని సహించుకుని ఆ పోని అనుకోవడం శౌర్యం. దానికి క్షమతో కూడిన శౌర్యం అది. అలాగే త్యాగయుక్తమైన విత్తం, డబ్బు త్యాగయుక్తమై ఉండాలి. ఆ డబ్బుని ఏ క్షణం నువ్వు త్యజించడానికైనా, ఏ క్షణం ఏదైనా ధర్మాని కోసమో ఇంకో దానికోసమో నీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడం కోసమో వదిలేయదలుచుకో వదిలేయడానికి సదా సంసిద్ధంగా ఉండడం. ఈ నాలుగు లోకమందు దుర్లభములు. బుద్ధిమంతునకు సర్వదా ధనార్జనము ఆవశ్యక కార్యమే కానీ అతి సంచయేచ్ఛ తగదు. కాబట్టి బుద్ధిమంతుడికి డబ్బు సంపాదించడం ఆవశ్యకమే, అవసరమే, కానీ there is the limit. అతి సంచయేచ్ఛ, అతిగా సంపాదించాలనే కోరిక తగదు. తొల్లి ఒక జంబుకము లోభము చేత మిక్కిలి వస్తువులు సంగ్రహింపకోరి వింటి దెబ్బ పడి చచ్చెను. వినుము, నీకా కథ చెప్పెదను. కథలు చెప్పే గురువు దగ్గర, కథలు చెప్పే తాతలు పెద్దవాళ్ల దగ్గర చేరి వినడం మహద్భాగ్యం అండి. ఆ కథలు మాకు ఒకప్పుడు చందమామ చెప్పేవి. ఇప్పుడు నెట్ పుణ్యమా అని చందమామ మళ్ళీ లభిస్తోంది కూడా. నేను ఆ కథలు చదువుకొని చాలా సంతోష సంతోషిస్తూ ఉంటాను. నా దగ్గర కొన్ని ఉన్నాయి. ఇప్పుడైతే ఈ బుక్ కొనుక్కునే సౌలభ్యం కూడా ఉంది. దాని గురించి ఇంకా పరిజ్ఞానం నాకు లేక ఇంకా దాన్ని నేను డౌన్లోడ్ చేసుకోలేదు, కానీ I do so. ఎందుకంటే మనోహరమైన కథలతో, చక్కని బొమ్మలతో, వడ్డాది పాపాయి గారివి, శంకర్ గారి బొమ్మలతో అదో గొప్ప లోకం అండి. అందులో విహరించి మా తరం ఎంత ఆనందించామో. ఈ కార్టూన్లు టామ్ అండ్ జెర్రీలతో సహా ఏవి దానికి సరితూగవు. ఎందుకంటే పఠనం, చదవడం మన స్కిల్స్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది.
చూడ్డము ఆనందకరమే, కాదంటం లేదు. అది పరమ తప్పు, అసలు చేయకూడదు అనడం లేదు. దేని లిమిట్ దానికి ఉంది, దేని ప్రయోజనం దానికి ఉంది. కాబట్టి ఇక్కడ మంధరుడు అంటున్నాడు, కాబట్టి లోభత్వం అక్కర్లేదు, అతి సంచయము చేయకూడదు. ఎక్కువగా సంపాదించి దాచాలి, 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 దోచి మరీ దాచాలి. ఏం చేస్తావు, కట్టుకుపోతావా? కాబట్టి నువ్వు కట్టుకుపోలేవు. లోభము చేత మిక్కిలి వస్తువులు సంగ్రహింపగోరి చాలా సంపాదించాలని కోరి వింటి దెబ్బ పడి ఒక నక్క చచ్చింది, పళ్ళు గిట్టగరిచి మరీ చచ్చింది. నీకు ఆ కథ చెప్తాను విను అంటూ మంధరకుడు మంధరుడు ఈ తన స్నేహితులైనటువంటి లఘుపతనకం అనే కాకికి, హిరణ్యకుడు అనే ఎలుకకి కథ చెప్పడానికి సమాయత్తం అవుతున్నాడు. దాన్ని తదుపరి వీడియోలో వివరించుకుందామండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు హాయి గొలిపితే, పరిశీలనార్హమే, పది మందితో పంచుకోదగినవే అనిపిస్తే please support my channel. Thank you for watching.